కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చారు కదా, సో దీని గురించి ఏమంటారు?
చాలా సంతోషంగా ఉందండి. మేము ఎప్పుడు రోజు కోరుకుంటూనే ఉన్నాం నవీన్ యాదవ్ గారికి టికెట్ రావాలని చెప్పేసి, అన్నట్టుగానే తనకే వచ్చింది. వేరెవరు పోటీ లేదు, రారు అండి. వార్ వన్ సైడే అంతే.
ఇక్కడ ప్రస్తుతం నవీన్ యాదవ్ గారికి ఉన్న బలాలు ఏంటి అంటే ఏం చెప్తారు గెలవడానికి?
అన్ని అండి, పొద్దున్న లేస్తే ప్రజలలో తిరుగుతూ ఉంటారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళతో మమేకమై ఉంటూ ఉంటారు. ఎప్పుడు జనాలతో కిటకిటలాడుతూనే ఉంటది. ఆఫీస్ దగ్గరకు వస్తారు, ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే చాలు విత్ ఇన్ సెకండ్స్ లో సాల్వ్ చేస్తారండి. అధికారంలో లేకుండా ఉంటేనే ఇంత చేస్తున్నారు కదా, ఉంటే ఎంత చేస్తారు?
అదే బీఆర్ఎస్ తరఫున ఇంతకుముందు ఉన్నటువంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి సో ఆ సానుభూతితో వాళ్ళకు ఓటే పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని కొంతమంది అంటారు.
అట్లా లేదు, అలా ఏం లేదండి, సానుభూతి అంటూ ఏం లేదు. తను ఉన్నప్పుడు తనేం చేశారో గెలిపించారు మనకు తెలియదు, కానీ నవీన్ అన్న ఇప్పుడు తను లేరు. ఆ ప్లేస్ లో ఆ లోటును భర్తీ చేసేది ప్రజలు నవీన్ అన్న నమ్ముతున్నారు కాబట్టి నవీన్ అన్ననే పక్కా గెలిపిస్తారండి.
ఇక్కడ బీఆర్ఎస్ తరఫున కావచ్చు లేకపోతే బీజేపీ కానీ ఏ స్థాయిలో బలం ఉందంటారు? ఎవరు గట్టి పోటీ ఇవ్వగలరు?
ఎక్కడ ఇక్కడనా ఎవరు పోటీ లేదండి, కాంగ్రెసే. కాంగ్రెస్ వేరే పోటీ లేదు ఇక్కడ.
అంటే ఇక్కడ ముస్లిం ఓటర్లు ఎక్కువ ఉన్న ప్రాంతం
ఉన్నా కూడా మా నవీన్ అన్నకే వాళ్ళ సపోర్ట్ ఉందండి.
అంటే ఇప్పుడు
ఎందుకంటే పోయినసారి కూడా ఎంఐ పార్టీ తరపు నుంచి పోటీ చేశారు, సెకండ్ లో వచ్చారు. మరి ఇప్పుడు ఈసారి ఫుల్ ప్లేట్స్ గా వాళ్ళందరూ కూడా మద్దతు అయితే తెలియజేస్తారు కదా, పోటీ కారు కదా వాళ్ళు.
గతంలో బీఆర్ఎస్ తరఫున పనిచేసిన పార్టీ ఎంఐఎం పార్టీ కదా, సో వాళ్ళ ఓట్లు ఎటు సైడ్ ఉండబోతున్నాయి?
లేదు, ఈ కాంగ్రెస్ కే వేస్తారండి, మా నవీన్ అన్నకే వేస్తారు.
సో ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్యలు ఏంది, దేనిపైన అన్న నవీన్ గారు దృష్టి పెట్టబోతున్నారు?
ఇక్కడ ప్రజలు చాలా వరకు వాళ్ళకి ఇక పేదలకు ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, ఎవరి వాళ్ళ ఓన్ ప్రాబ్లమ్స్ అవి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నారు.
సో మొత్తం మీద ఈ ఏరియాలో నవీన్ గారికి గట్టి బలం ఉందంటారు, గెలిచే అవకాశం ఉంది.
తప్పకుండా అండి, మీరే చూస్తారుగా రేపొద్దున ఆ ఎన్నికల తర్వాత.
ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి కూడా ఇక్కడ ఎలాంటి అభిప్రాయం ఉంది?
మంచి అభిప్రాయమే ఉందండి, మంచి నాయకుడిని ఎన్నుకున్నామండి మేము. మంచి టైంలో మంచి సరైన నిర్ణయం ప్రజలందరూ తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అండి.